హలో అందరికీ, welcome back to DIL cooking and tips. ఈరోజు మన కిచెన్లో ఇన్స్టాగ్రామ్ వైరల్ రెసిపీ అయిన మస్కా బన్ని నా స్టైల్లో కొంచెం డిఫరెంట్గా మస్కా బ్రెడ్ని ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. సో ఈ రెసిపీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మస్కా బన్ కన్నా కూడా ఈ రెసిపీనే చాలా బాగుంటుంది. అండ్ పిల్లలు ఇన్స్టెంట్గా ఏదైనా sweet అడిగినప్పుడు తయారు చేసి ఇవ్వచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వాళ్ళు కూడా తినేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మరి ఇంకా లేట్ చేయకుండా దీన్ని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ మస్కా బ్రెడ్ కోసం ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పాల పౌడర్ని అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఈ పాల పౌడర్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు పాల మీది మీగడని వేసుకోవాలి. ఆ తర్వాత 2 టీ స్పూన్ల వరకు మిల్క్ మేడ్ని అయితే వేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా బాగా కలిసిపోయే విధంగా ఒక స్పూన్ సహాయంతో కలిపేసుకోవాలి. సో మనకి ఇక్కడ మస్కా బన్ చేసుకునేటప్పుడు జస్ట్ మనము మిల్క్ మేడ్ అలాగే వెన్నని మాత్రమే యూజ్ చేస్తాం కదా. సో దానికన్నా కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక తవా పెట్టేసుకోవాలి, అంటే దోశ ప్యాన్ అనమాట. సో దానిపైన కొద్దిగా గీని అప్లై చేసుకుంటూ ఈ బ్రెడ్స్ని రెండు వైపులా కూడా ఎర్రగా కాల్చుకోవాలి. సో ఇలా చేయడం వలన బ్రెడ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీకు గీ కనుక ఇష్టం లేకపోతే దానికి బదులుగా బటర్నైనా కూడా తీసుకోవచ్చు. బట్ నాకు ఇక్కడ బటర్ కన్నా కూడా గీ టేస్ట్ బ్రెడ్కి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో చాలా రుచిగా ఉంటుంది. సో ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా బ్రెడ్ని రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఈ బ్రెడ్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే దీని అంతటికి కూడా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిల్క్ మేడ్, పాల పౌడర్ అలాగే మస్కా మూడింటిని కలుపుకున్న ఈ మిశ్రమాన్ని ఈ బ్రెడ్ అంతటికి కూడా బాగా స్ప్రెడ్ చేసేసి దానిపైన వేరొక బ్రెడ్ స్లైస్ని పెట్టేసుకోవాలి. సో ఇలాగే మనకు ఎన్ని బ్రెడ్ స్లైస్లు అయితే కావాలో అన్నింటినీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత వేడి వేడి టీతో పాటు సర్వ్ చేస్తే చాలా చాలా రుచిగా ఉండే maska bread ready. So మనకు పిల్లలు కనుక స్కూల్ నుంచి రాగానే ఏదైనా ఇన్స్టెంట్గా sweet చేయి మమ్మీ అని అడిగితే వీటిని తయారు చేసి ఇవ్వచ్చు. సో చాలా రుచిగా ఉంటుంది. యాక్చువల్గా మస్కా బన్ కన్నా కూడా ఇదే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే నమ్ముతారు. మరి నా రెసిపీ మీ అందరికీ నచ్చిందా? అయితే తప్పకుండా మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని మర్చిపోకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసి అలాగే నా ఛానల్ని మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీకు ఇంకా ఏమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.